అందరికీ నమస్కారం. రేపు పన్నెండో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకి గోదావరి గట్టు ఎదురుగుండా ఉన్న త్యాగరాజ కళ్యాణ మండపంలో మన శెట్టిబలిజలో గౌడ శెట్టిబలిజ మెరిట్ సాధించిన విద్యార్థి విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ కార్యక్రమం పెట్టాం. ఐదు వందల డెబ్బై ఆరు పైచీలకు వచ్చిన ఆరు వందల వరకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు పదివేలు, అలాగే ఐదు వందల యాభై ఒకటి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు ఉన్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు, అలాగే ఐదు వందలు దాటి ఐదు వందల నలభై తొమ్మిది వరకు వచ్చిన వాళ్ళకి మూడు వేల ఐదు వందలు, ఇలాగ సుమారు మూడు వందల మంది పిల్లలకి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న శెట్టిబలిజ గౌడ పిల్లలకు రేపు స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది మన సిఎస్ఆర్ నిధుల నుంచి వాసంశెట్టి సుభాష్ గారు చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మొన్న బీసీ మంత్రి గారు సవితమ్మ గారు, అలాగే ఇన్ఛార్జి మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే సినిమా ఫోటోగ్రఫీ మంత్రివర్యులు మన కందుల దుర్గేష్ గారు, అలాగే రాజమండ్రి సిటీ సిటీ ఎమ్మెల్యే గారు సభాధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మన ముఖ్య అతిథులుగా పోలిట్ బ్యూరో పితాని సత్యనారాయణ గారు, ఆచంట ఎమ్మెల్యే గారు, అలాగే రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, మన రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరామ చౌదరి గారు, మన కాకినాడ కొవ్వూరు ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఎమ్మెల్యే గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు గారు, బత్తుల బలరామకృష్ణ గారు, బూరుగుపల్లి శేషారావు గారు, ఇలాగా ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. ఇది కేవలం ఎన్డీఏ కూటమిలో నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇది. దీన్ని మన శెట్టిబలిజ గౌడ సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ కష్టం వచ్చినా కార్పొరేషన్ ద్వారా కూడా ఎదురుండి మేము ప్రతిదీ కూడా కార్యక్రమం చేస్తున్నాం. దానికి మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, అలాగే పిల్లల విద్య విషయంలో ఏ అవసరం ఉన్నా సరే నా దగ్గరికి వస్తే నేను మన మంత్రివర్యులు సుభాష్ సుభాష్ గారు, అలాగే మన సీనియర్ నాయకులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అలాగే పితాని సత్యనారాయణ గారు వీళ్ళ దృష్టిలో పెట్టి తక్షణమే పరిశీలించే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.